హలో అండి, నమస్తే. ఈరోజు మనం చాలా రుచిగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసేసుకుందాం. ముందుగా దానికోసం ఉసిరికాయలని వాటర్లో బాగా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని అందులో తడి అంతా పోయేలాగా తుడుచుకోవాలి. వాటిని బాగా ఆరబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత పులుపుకు సరిపడా చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత అందులో మంచినీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద ఉంచి మరిగించుకోవాలి. చింతపండు మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక బాండీ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే బాండీలో నేను గ్రౌండ్నట్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. పికిల్స్కి వేరుశనగ నూనెనే బాగుంటుందండి. ఇప్పుడు అందులో మనం ఆరబెట్టి పెట్టుకున్న ఉసిరికాయలని వేసేసుకోవాలి. నాకు ఆయిల్ సరిపోలేదండి, అందుకని ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నిటినీ ఒక గరిటెతోటి బాగా తిప్పుకోవాలి. ఈలోపు మనం వెల్లుల్లిపాయలని ఒలిచి రెడీగా పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇలా మధ్య మధ్యలో ఉసిరికాయలని తిప్పుతూ ఉండాలండి. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మెంతి ఆవ పిండిలోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని మిక్సీలోకి వేసేసుకోవాలండి. బాగా స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి.
ఆ తర్వాత మనం ఉసిరికాయలని మళ్ళీ వేయించుకోవాలి. చూడండి, ఉసిరికాయలకి పైన సాఫ్ట్నెస్ పోయి కొద్దిగా గరుకుగా వస్తుంది. ఆ టైంలో మనం చింతపండు గుజ్జును వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు బాగా కలిసేలాగా ఉసిరికాయలకి బాగా తిప్పుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పక్కకు తీసేసుకొని ఉసిరికాయలు కొద్దిగా చల్లబడ్డాక మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఒక గంట కారం తీసుకుంటున్నాను, సగం గంట సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదండి, కావాలంటే మనం తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. నాకు ఆయిల్ సరిపోలేదండి, అందుకని ఇంకొద్దిగా ఆయిల్ కాచి చల్లారబెట్టుకొని వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. అంతా కలిపేసుకున్న తర్వాత నేను టేస్ట్ చూసానండి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే వన్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మొత్తం ఆరిపోయాక ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. ఇది నేను త్రీ డేస్ పాటు పక్కన పెట్టేస్తానండి. పక్కన పెట్టేసి త్రీ డేస్ తర్వాత చూద్దాం. మూడు రోజుల తర్వాత ఆయిల్ పైకి ఇలా వస్తుందండి. తర్వాత మనం ఒక గంట తీసుకొని బాగా కలుపుకోవాలండి. మనం తర్వాత టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. పులుపు సరిపోకపోతే నిమ్మకాయ పిండుకోవచ్చండి. అంతే అండి, చాలా సింపుల్గా ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది.